వెల్కమ్ బ్యాక్ టు సిఎన్ఆర్ న్యూస్ వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు దేవతి వారి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ కురిచేడు రోడ్ దర్శి వారిచే సిల్వర్ కోటెడ్ రాఖీలు వంద రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును సిల్వర్ కోటెడ్ రాఖీలు వంద రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడిన త్వరపడండి అమృత సాయి గోల్డ్ హౌస్ కురిచేడు రోడ్ దర్శి దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రోలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి లక్కీ డ్రోలో గెలిచిన మొదటి ముప్పై మందికి వర్ల్పూల్ వన్ పాయింట్ ఫైవ్ టెన్ ఏసీ ఎంఐ టీవీ ఫార్టీ త్రీ ఇంచ్ డబుల్ డోర్ ఫ్రిజ్ సింగిల్ డోర్ ఫ్రీజ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడినవు ఆపైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడినవు గమనిక ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించను లక్కి డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడినవు తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం మా షాప్ నందు రెండు పేటల తాడు సాత గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి దేవతీ వారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జేకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు నైన్ డబుల్ ఫోర్ జీరో ఫైవ్ టూ డబుల్ ఫోర్ వన్ జీరో

అందశ్వారి హోం సురస్యయ హృతస్య ప్రోగజన మిగా నతావ దృశ్యనా గ్రంథి పుర్యోదరమవ సత్ జ్ఞాన భార్య రక్ష